కాకరకాయ రసం తాగడం వల్ల ప్రయోజనాలు ఏంటి? కాకరకాయది అందరూ తీసుకోవచ్చు, కానీ అర్షమలతో బాధపడుతున్న వాళ్ళు ఒకరు కాకరకాయ కర్రీ తినకండి, ఇది వేడి చేస్తుంది. మిగతా వాళ్ళందరూ కూడా తీసుకోవచ్చు. మొటిమల సమస్య నుండి ఉపశమనం లభిస్తుందా? పింపుల్స్ ఎవరితో బాధపడుతున్నారో పింపుల్స్ తగ్గుతాయి కాకరకాయ జ్యూస్ తాగే దానివల్ల. మీరు హనీ యాడ్ చేసుకొని తాగొచ్చండి, చేదుగా ఉంటుంది కాబట్టి జ్యూస్ చేసుకున్న తర్వాత తేనె కలుపుకొని తాగండి, ప్రాబ్లం లేదు. అన్ని చర్మ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. స్కిన్ ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళన్నింటినీ కూడా లభిస్తుంది. అంటువ్యాధులన్నీ కూడా దూరం అవుతాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. గర్భధారణ సమయంలో వచ్చే సమస్యలు దూరం అవుతాయి. ప్రెగ్నెన్సీలో ఉన్న సమయంలో వచ్చే సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఈ రసాన్ని తాగితే కాలేయ సమస్యలు తొలగిపోతాయి. నోటి సమస్యలను తగ్గిస్తుంది. ఆస్తమా, జలుబు, దగ్గు మొదలైన శ్వాసకు సమస్యలు మొదలైనవన్నీ కూడా దూరం అవుతాయి. మధుమేహాన్ని ముఖ్యంగా ఇది నియంత్రిస్తుంది. షుగర్ లెవెల్స్ను బాగా ఇది తగ్గిస్తుంది. ఈ కాకరాకు రసాన్ని మీరు కాకరకాయని ఇంకా షుగర్తో బాధపడుతున్న వాళ్ళు తాగడమే కాకుండా దాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసి దాంతోపాటు కొద్దిగా కరివేపాకు కూడా మిక్సీ గ్రైండ్ చేసి ఒక టబ్లో పోసి రెండు పాదాలు పెట్టేసుకొని పాదాలు కానీ ఇలా కానీ షేక్ చేస్తూ కూర్చోవాలి ఒక అరగంట సేపు, ముప్పై నాలుగు నిమిషాలు. కొందరు కొందరికి నాలుగు లేక చేదు కూడా వస్తుంది. థర్టీ ఫార్టీ మినిట్స్ ఎంటీ స్టమక్లో పెట్టుకొని తర్వాత పాదాలు కడుగుతూ ఉంటే అవి మీకు టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. అది ఎవరికైతే ఎప్పుడు షుగర్ లెవెల్ డౌన్ కావడం లేదు, రెండు వందల పైనే ఉంటుంది అని భయపడుతూ ఉండే వాళ్ళు కంగారు పడకుండా ఈ కాకరాకు రసాన్ని బాగా మిక్సీలో వేసి సచ్చులు పుచ్చులైనా పర్వాలేదు, వాడినా ఎట్లయినా కానీ మనకు ఫ్రెష్గా తినడానికి అయితే ఫ్రెష్ కావాలి. మనకు జ్యూస్ చేసుకోవడానికి ఎలాంటివి ఏమవుతుంటాయి, అలాంటివి తెచ్చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసేసి దాదాపు పావుగా కిలో నుంచి అర కిలో వరకు పడతాయండి ఒకరికి. అది చేసుకొని బాగా నీళ్ళు కలుపుకొని పాదాలు కింది వరకే మొత్తం ఇటు భాగం కింది వరకు వరకు ఇటు వరకు మునిగితే సార్, పై వరకు ఏం అవసరం లేదు. అరికాలు మొత్తం నీళ్ళ దాంట్లో ఉండాలి. కుర్చీలో కూర్చొని పాదాలు ఇటు బాగా షేక్ చేస్తూ ఉండండి. అలాగా కూర్చోకుండా పాదాలు కదుపుతూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే షుగర్ లెవెల్స్ అనేటివి నార్మల్కి వచ్చేస్తాయి. చాలా అద్భుతమైన ప్రక్రియ ఇది. మీరు ఆస్తమా, జలుబు, దగ్గు మొదలైన శ్వాసకు సంబంధిత సమస్యలు కూడా దూరం అవుతాయి. నోటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ స కాలేయ సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఓకే, ఇవన్నీ చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.